Hello guys, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మనం ఇప్పుడు తిరుపతి సిరీస్ చేస్తున్నాం కదండి. తిరుపతి సిరీస్లో శిల్పారామం చూడ్డానికి వచ్చామన్నమాట. ఇది ఎక్కడుంది అంటే మనము స్వామివారి టెంపుల్ నుంచి అమ్మవారి పద్మావతి అమ్మవారి గుడికి వెళ్ళే దారిలో ఉంటుందన్నమాట. దీన్ని యాక్చువల్గా 2 పార్ట్స్ కింద డివైడ్ చేశారు. అది తెలుసుకోలేక ఫస్ట్ నేను వేరే ఎంట్రీలోకి వెళ్ళిపోయాను అనమాట. వెళ్ళిపోతే అక్కడంతా ఫంక్షన్ ఎవరిదో జరుగుతోంది. సో హస్తకళ ప్రదర్శన అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఉంటే అదే అనుకున్నాను. అక్కడ నుంచి పోనీ వేరే దారి ఉంటుందేమో అనుకున్నాను అనమాట. సో అక్కడికి క్లోజ్ చేసేసారనమాట. ఎంట్రన్స్ అవి మొత్తం గేట్స్ అన్నీ క్లోజ్ చేస్తారు. మళ్ళీ వెనక్కి వచ్చాను. వెనక్కి వస్తే ఇక్కడ తాటి బెల్లం కాఫీ అని చాలా ఫేమస్ అంటండి, అందరూ తాగుతున్నారు. సో మీరు ఒకవేళ వెళ్ళినట్టయితే అక్కడ ట్రై చేయండి, చాలా బాగుందని రివ్యూ అయితే ఉంది. సో ఆ తర్వాత పక్క నుంచి ఆ పక్కకి వేరే గేట్ అని చెప్తే అక్కడికి వచ్చామన్నమాట. శిల్పారామం ఎంట్రన్స్ వచ్చి మనకి దశావతారాలు అవన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే లోపల బ్లాక్ ప్రింటింగ్ మీద దాని మీద శిక్షణ ఇస్తున్నారనమాట. సో అట్లాంటి క్లాసెస్ కూడా జరుగుతాయి ఇందులో. అండ్ కల్చరల్ యాక్టివిటీస్ కామన్ కదండి శిల్పారామం అంటే. సో కాకపోతే ఏంటంటే అన్నీ ఓపెన్గా అయితే లేవు. నేను అదొకటి అబ్జర్వ్ చేశాను. కానీ ఎంట్రన్స్ అయితే చాలా బాగుంది. టికెట్ నేను వెళ్ళినప్పుడు అయితే 20 రూపీస్ పర్ హెడ్ ఉంది, చిల్డ్రన్కి అయితే 10 రూపీస్. అండ్ తిరుపతిలో zoo లో కానీ ఇక్కడ కానీ కెమెరాస్ ఎలో చేస్తారు, బట్ మొబైల్స్ కూడా మనం పే చేయాలన్నమాట. దీనికి నేను ఇంకా తీసుకోలేదు, దీనికి యాక్చువల్గా కెమెరాకే తీసుకున్నారు. బట్ zoo లో మాత్రము మనం మొబైల్ తీసుకెళ్ళినా కూడా ప్రతి మొబైల్కి కూడా ఛార్జ్ చేస్తారనమాట, మొబైల్తో కూడా వీడియోస్ తీయడానికి. సో అదొకటి నోట్ చేసుకోండి. అండ్ ఎంట్రన్స్ తర్వాత బయట నుంచి ఇట్లా ఉంటుంది. శిల్పారామం అంటేనే మీకు కంప్లీట్గా అన్నీ ఉంటాయి కదా. దీంట్లో ఏంటి అంటే యాంఫీ థియేటర్ కామన్గా ఉంటుంది, ఎందుకంటే అక్కడే కదా కల్చరల్ యాక్టివిటీస్ అన్నీ జరుగుతాయి. చైల్డ్ ప్లే ఏరియా ఒకటి ఉంటుంది, రైడ్స్ అన్నీ ఉంటాయి అన్నమాట, అడ్వెంచరస్ రైడ్స్ అవి కూడా ఉంటాయి, బోటింగ్ కూడా ఉంటుంది, టాయ్ ట్రైన్ ఉంటుంది, ఇంకా ఇట్లా చాలా ఉన్నాయి ఇక్కడ. కాకపోతే ఏంటి అంటే నేను వెళ్ళిన టైము అరౌండ్ టెంపుల్ దర్శనం అయిపోయిన తర్వాత అమ్మవారి దర్శనం కూడా చేసుకొని దారిలో శిల్పారామం వచ్చిందని చెప్పి ఆపి మరీ వచ్చాను అనమాట. సో స్పెసిఫిక్గా దీనికోసం అయితే రాలేదు, బట్ చూద్దాము ఎలాగో ఈవినింగ్ ఖాళీగానే ఉన్నాం కదా అని చెప్పి వచ్చామన్నమాట. షాపింగ్ అయితే ఉంది. షాపింగ్ తర్వాత అలా కొంచెం ముందరికెళ్ళి కొంచెం డ్రైగానే ఉందన్నమాట. కాకపోతే ఇన్ఫర్మేషన్స్ అవి చాలా బోర్డ్స్ అవి పెట్టి బాగున్నాయి అన్నమాట. telugu నెలల గురించి, ఆ నెలలో ఏ డేట్స్ ఎన్ని డేట్స్ ఉంటాయి, 30 డేస్ ఎన్ని దానికి, 31 డేస్కి ఎన్ని దానికి, ఇట్లా అన్నమాట. సో అట్లాంటి ఇన్ఫర్మేషను ఇలా అన్నీ ఉన్నాయి. అండ్ ఇక్కడ డాన్స్ కూడా నేర్చుకుంటున్నారు. సో రైడ్స్ కూడా ఉన్నాయి కిడ్స్కి. కాకపోతే ఏంటి అంటే ఈవినింగ్ వెళ్తే ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. అండ్ మధ్యలో కాళీమర్దనం అవన్నీ ఉంటాయి కదండి, కృష్ణుడికి సంబంధించింది ఒక సర్కిల్ సర్కిల్ ఉందన్నమాట.
స్కల్ప్చర్స్ పెట్టి సిమెంట్ అదేమంటారు మార్బుల్ కైండ్ ఆఫ్ స్టోన్ స్కల్ప్చర్స్‌తోననమాట. అదొకటి హైలైట్ అని చెప్తాను. అండ్ చాలా ఫోటోషూట్స్ అవి అవుతున్నాయి. ఇదొకటే నాకు బాగా నచ్చింది. ఎక్కువ టైం ఇక్కడే స్పెండ్ చేశాననమాట. మీకు దాని పక్కనే మ్యారేజ్ అవుతుంది. ఏదైతే అక్కడ గ్రిల్ గేట్స్ ఉన్నాయో ఆ గేట్స్ ఒక్కటే మనకు అడ్డం అనమాట. అక్కడ వరకు వెళ్ళి మళ్ళీ వెనక్కొచ్చాను. సో, ఇది మొత్తం శిల్పారామం అయితే ఇదేనండి. అండ్ దీని తర్వాత మనకి లోపలికెళ్తే యూజువల్‌గా ట్రైబ్‌కి సంబంధించిన ఉంటాయి కదండీ. అంటే మ్యూజియం చిన్న అంటే లైక్ వాళ్ళే వచ్చి కూర్చునేటట్టుగా ఉంటారు కదా! లైక్ మీరు హైదరాబాద్‌ది చూసుంటే శిల్పారామము దాంట్లో ఉంటుందన్నమాట. హైదరాబాద్ కూడా నేను పోస్ట్ చేశాను, చెక్‌ఔట్ చేయండి. అండ్ ఏదైతే కృష్ణుడిది ఉందో ఆ సర్కిల్ దగ్గరే రీసైక్లింగ్ థింగ్స్‌తో చేసిన అంటే లైక్ మెటల్‌తో చేసిన థింగ్స్ కూడా ఉంటాయన్నమాట. స్వామివారి నామాలు ఇవన్నీ. దాని తర్వాత రైడ్స్ చాలా ఉంటాయి. తర్వాత వచ్చి మనం చెప్పాను కదండీ, ఏదైతే ట్రైబ్ ఉందో ఆ ట్రైబ్ దగ్గరికి వెళ్తామన్నమాట. చాలా పెద్దది, ఎక్స్‌ప్లోర్ చేయాలంటే చాలా పెద్దగా చాలా బాగుందన్నమాట. ఇక్కడ సిద్ధేంద్ర యోగి కూడా ఉంటారనమాట. ఆయన ఏంటంటే కూచిపూడి గురువు అనమాట. ఇక్కడ డాన్స్ అవి అవుతాయి కదండీ, అందుకని అట్లాంటివి పెట్టారు. అండ్ మనం ఇక్కడ జాతర కైండ్ ఆఫ్ దాన్ని ఏమంటారంటే జాతర అని అంటారు నాకు తెలిసినంత వరకు. village కి సంబంధించింది. వాళ్ళు అమ్మడము, వాళ్ళ వృత్తులు, చేతి వృత్తులు ఎట్లా లివింగ్ ఎట్లా ఉండేది వాళ్ళది, ఇవన్నీ కూడా అన్నమాట. కాకపోతే ఎక్కడైనా సరే ఈ వీళ్ళు కపుల్స్ ఉంటారు కదా, సో అవి మనం అవాయిడ్ చేయలేము. మ్యాక్సిమం నేను అవాయిడ్ చేయడానికి ట్రై చేశాను, బట్ స్టిల్ అక్కడక్కడ క్యాప్చర్ చేయాల్సి వచ్చింది. అదే గ్రామీణ చేతి వృత్తుల ప్రదర్శనశాల అని చెప్పి వాళ్ళకి సంబంధించినవన్నీ ఉన్నాయన్నమాట. ఆ తర్వాత చిన్నప్పుడు మనం గేమ్స్ ఆడేవాళ్ళం కదండి, అష్టాచమ్మ అవన్నీ. దానికి కూడా సంబంధించింది కొన్ని స్టాచ్యూస్ పెట్టారు ఇంకొంచెం ముందరికి వస్తే. తర్వాత సన్డైల్ మీకు అందరికీ తెలిసే ఉంటుంది, అన్నవరంలో బేసిక్గా ఉంటుందన్నమాట సన్డైలు. అప్పుడు మనకి వాచెస్ అవి ఉండేవి కాదు కాబట్టి ఈ సన్డైల్తోనే వాచ్ అది అదే టైం అది తెలుసుకునేవాళ్ళు అని చెప్పి అంటారనమాట. అవి కూడా ఉన్నాయి. సో షాపింగ్ ఉంది, జిమ్ ఉంది, ఇట్లా చాలా అయితే చాలా ఉన్నాయి. సో ఈ వీడియో మీరు ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. నేను మళ్ళీ మీకు లాస్ట్లో కలుస్తాను.
ఎలా అనిపించిందండి వీడియో? హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe to my channel అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుస్తాను. అందరూ ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి, మంచి food తినండి, మంచినీళ్ళు బాగా తీసుకోండి. Thank you so much. మీకేం నచ్చిందో ఖచ్చితంగా కమెంట్ త్రూ తెలియచేయండి. బాయ్.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.